P M C channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులకి నా యొక్క నమస్సుమాంజలు. ఈ ఆరోగ్యమే మహాభాగ్యం అనే శీర్షిక ద్వారా చాలా రకాల అనారోగ్య సమస్యలు, వాటికి సంబంధించినటువంటి చికిత్సా విధానాలు, జాగ్రత్తల గురించి తెలుసుకున్నాము. సో ఇంకా ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాల్సింది ఎంతో ఉంటుంది. నా పేరు డాక్టర్ డి బాలకృష్ణన్, ఆయుర్వేద వైద్యరత్న, Kaushik Ayurveda multitherapy hospital, Dilsukh Nagar, Hyderabad నుండి మాట్లాడుతున్నాను. సో ఇలా రకరకాల జబ్బులు, వింత వింత జబ్బులు వస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ మనం వాటి బారిన పడకుండా ఉండలేకపోతున్నాము. ఎన్నెన్నో ఎన్నెన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నాము. అయినప్పటికీ ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వస్తే ఏం చేయాలి అనే నివారణోపాయాల గురించి తెలుసుకుందాం. ఈ రోజుల్లో ప్రతి వారు ఈ వయసుతో నిమిత్తం లేకుండా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. ఇంతకు పూర్వం మోకాళ్ళ నొప్పులు అంటే యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకు, పైబడ్డ వాళ్ళకు వచ్చేవి. కానీ ఈ రోజుల్లో ఏమాత్రం వయస్సుతో సంబంధం లేకుండా మరియు స్త్రీ పురుష సంబంధం లేకుండా అందరికీ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. మరి ఇలా రావడానికి కారణాలు ఏంటి అనేది ముందు తెలుసుకుందాం. అతి ఎక్కువగా బరువులు మోయడం, అనవసరంగా అవసరం లేకున్నా మెట్లు ఎక్కడం దిగడం ఇలాంటివి చేయడం, దూకడం, పైనుంచి కిందికి దూకడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల అసంబద్ధమైనటువంటి ప్రక్రియలు అంటారు. ఇలాంటివి చేయడం వల్ల ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పూర్తిగా మన చేజేతుల మన జీవితాన్ని మనమే అకారణంగా ఈ వ్యాధుల్లోకి నెట్టేసుకుంటున్నాం. మరీ ముఖ్యంగా ఎలాంటి జాగ్రత్తలు లేకుండా మరీ అలక్ష్యంగా వెళ్తున్నాం, వస్తున్నాం. బరువులు మోయడం, అవసరానికి మించి మన శరీరం మోయలేనంత బరువుని మోయడం, తర్వాత నడవడంలో గబగబా మెట్లు దిగడం, మెట్లు ఎక్కడం, ఎంత ఎత్తైనా ఎక్కడం దిగడం, దూకడం, ఇలాంటివి చాలా ఎక్కువ చేస్తున్నాం. వీటి వల్ల అతి ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రధాన కారణాలు ఇవే.
అది కాక మరి పోషకాహారం లోపం వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. పోషకాహార లోపాలు అంటే తినకూడని తిళ్ళు తినడం, తినకూడని ఆహారం తీసుకోవడం, ఇలా చేస్తున్నాం. తీసుకోకూడని ఆహార పదార్థాలను ముందు చూద్దాం. Pizzas, burgers, cakes, junk foods, deep fries and అలాగే బయట తయారు చేసినటువంటి చిరుతిళ్ళు, చాట్ మసాలా అండ్ ఈ ఫ్రైడ్ రైస్, నూడిల్స్ వగైరా వగైరా ఇలాంటివన్నీ తినడం వల్ల అతి ఎక్కువగా అతి తొందరగా ఈ మోకాళ్ళ అరుగుదల, మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ పైన చెప్పినటువంటి ఆహార పదార్థాలను అసలే భుజించకపోవడం చాలా మంచిది. ఇంకా ఈ మరి మోకాళ్ళ నొప్పులు వస్తే ఎలాంటి లక్షణాలు ఉంటాయి మనం గుర్తించడానికి భౌతికంగా ఏ విధంగా ఉంటాయి? ఇందులో మళ్ళీ రెండు మూడు రకాల లక్షణాలు కనిపిస్తాయి. కొంతమందికి మోకాలు వెనక వైపు కండరాలు, నరాలు పట్టేస్తాయి. పట్టేసి నొప్పి ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇంకా కొంతమందికి మోకాలు చిప్ప కింద అంటే నీ దగ్గరలో వాపుతో కూడిన నొప్పి, ఆ ప్రాంతంలో పూర్తిగా వాపు వస్తుంది. కొన్ని సందర్భాల్లో నీరు చేరుతుంది, వచ్చి విపరీతమైన నొప్పి ఉంటుంది. ఇంకా కొంతమందికి మోకాళ్ళ అరుగుదల, డిక్రీజ్ ఆఫ్ జాయింట్ స్పేస్, అంటే ఈ జాయింట్లలో కీళ్ళ మధ్యలో ఉన్నటువంటి దూరం తగ్గిపోతుంది. ప్రతి కీలు కీలుకి మధ్యలో గ్యాప్ ఉంటుంది, ఖాళీ స్థలం ఉంటుంది. అది దగ్గరగా వచ్చి గ్యాప్ తగ్గిపోయి ఎముకలు ఒకటికొకటిగా ఇలా రాసుకుంటూ నొప్పి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అలా నొప్పి వస్తూ మంటతో కూడిన నొప్పి, పోట్లు ఉంటాయి. దానివల్ల నడవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కూర్చొని లేవడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి, ఎలా అని చూసినట్లయితే ఈ మోకాళ్ళ నొప్పులు మంటతో కూడి వస్తాయి అని చెప్పుకున్నాం. మరీ ముఖ్యంగా ఈ వాపుతో కూడిన నొప్పి లేదా ఎముకల అరుగుదల అంటే స్పేస్ తగ్గిపోవడం వల్ల వచ్చే నొప్పి, ఇలా రకరకాలుగా ఉన్నాయి నొప్పులు. ఈ లక్షణాలు కనిపించి నొప్పి వస్తుంది అనుకోగానే చాలా జాగ్రత్తలు తీసుకొని తగ్గించుకునే అవకాశం ఉంది. ఇలా వచ్చినప్పుడు మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇంట్లో త్వరగా తగ్గే అవకాశం ఉందో గమనిస్తాం. ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇలా మోకాలికి వచ్చినటువంటి నొప్పి తగ్గిపోతుంది చూద్దాం. మెట్లు ఎక్కడం పూర్తిగా మానివేయాలి, దిగడము మానివేయాలి. ఎంతో అవసరమైతే తప్ప మెట్లను ఎక్కడం దిగడం చేయకూడదు. మరీ తప్పనిసరి పరిస్థితిలో వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడితే చేతి కర్ర సహాయం అంటే వాకింగ్ స్టిక్ పట్టుకొని వెళ్ళడం, లేదా మెట్ల పక్కగా ఉన్న స్టేర్ కేస్ పారాఫిట్ వాల్ పట్టుకొని మెల్లిగా దిగడం. దిగేటప్పుడు మెల్లిగా దిగాలి, ఎక్కేటప్పుడు మెల్లిగా ఎక్కాలి. ఎందుకంటే ఎక్ మెట్లు ఎక్కేటప్పటికన్నా దిగేటప్పుడు అతి ఎక్కువ బరువు పడే అవకాశం ఉంది మోకాళ్ళపైన. అందువల్ల దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా మెల్లిగా దిగుతూ ఉండాలి. అలాగే బరువులు కూడా చాలా తక్కువ బరువులు, అవసరమైనంత మేరనే బరువులు మోయాలి, అంతేకాని అతి ఎక్కువ బరువులు మోయకూడదు. అలాగే కింద కూర్చోవడం, నేలపైన కూర్చోవడం మానివేయాలి. ఎప్పుడు కూడా జస్ట్ చైర్ లెవెల్లో, కుర్చీ కన్నా కిందగా కూర్చోకూడదు. అలా కూర్చుంటే నొప్పి బాగా ఎక్కువ, శరీర బరువు మొత్తం మోకాళ్ళ పైన పడి ఎక్కువ నొప్పి వచ్చే అవకాశం ఉంది. కావున చైర్ కుర్చీ కన్నా కిందగా కూర్చోకూడదు. అంతే హైట్లో కూర్చున్నట్లయితే ఎక్కువ ప్రమాదం ఉండదు, నొప్పి నుంచి కూడా త్వరగా ఉపశమనం పొందే అవకాశం ఉంది. దీంతో పాటుగా రోజు ఉదయము సాయంత్రం ఈ మోకాలికి సంబంధించినటువంటి మెడికల్ యోగా లేదా ఫిజియోథెరపీ అంటారు, వైద్యుల పర్యవేక్షణలో ఈ ఎక్సర్సైజ్ చేసినట్లయితే త్వరితగతిన ఈ మోకాలి నొప్పి బారి నుండి బయటపడే అవకాశం ఉంది. ఈ జాగ్రత్తలన్నీ పాటించడం వల్ల మిమ్మల్ని మీరు కాపాడుకునే అవకాశం ఉంది. అలాగే ఇంకా నొప్పి ఎక్కువ ఉన్నట్లయితే పైపూతగా కొన్ని రకాల ఆయిల్స్ దొరుకుతాయి. ఆర్థోఫెనాయిల్ అని, ఇలా రకరకాల నారాయణ తైలం అని రకరకాల ఆయిల్స్ ఉంటాయి. ఏదో ఒక మంచి ఆయిల్ తీసుకుని మోకాలు చుట్టుగా పైన కింది భాగం మర్దన చేయాలి. మరి అదింపట్టి కాకుండా పూతలాగా పెట్టిన ఆయిల్ ఇంకే వరకు మర్దన చేయాలి. ఆ తదుపరి గుడ్డను నీటి వేడి నీటిలో ముంచి కాపడం పెట్టినట్లయితే చాలా త్వరగా ఉపశమనం పొందే అవకాశం ఉంది. ఈ విధంగా ప్రతిరోజు చేస్తూ ఉన్నట్లయితే నొప్పి తగ్గే అవకాశం ఉంది. ఇలా దీంతో పాటుగా యోగరాజ్ గుగ్గులు అనేటటువంటి ట్యాబ్లెట్స్ దొరుకుతాయి. అవి నొప్పిని నొప్పి పైన ఆధారపడి ఉదయం ఒక మాత్ర, సాయంత్రం ఒక మాత్ర అలా వేసుకున్నట్లయితే పూర్తిగా తగ్గే అవకాశం ఉంది. అలాగే దీంతో పాటుగా శ్రవణ ప్రాచ్య అని చెప్పేసేసి లేహ్యం దొరుకుతుంది, కాల్షియం కంటెంట్. ఇలా ఈ రెండు రకాల మందులు వాడుతూ కడుపులోకి పైపూతగా తైలం ఇందాక చెప్పాం, అలాంటి తైలం అప్లై చేసినట్లయితే పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. ఇలా ఈ విధంగా పూర్తి స్థాయిలో మంచి చికిత్సతో ఈ మోకాలి నొప్పి బారి నుండి బయటపడే అవకాశం ఉంది. అలాగే అతి ఎక్కువగా నొప్పి ఉండి ఈ మందులు వాడినప్పటికీ కూడా తగ్గడం లేదు అనుకున్న పరిస్థితుల్లో ఇంకొక చిట్కా ఉంటుంది. సోంపు అని చెప్పేసేసి వింటూ ఉంటాం. భోజనం చేసిన తర్వాత సోపు, బద్ద సోపు అది తింటూ ఉంటాం అన్నం జీర్ణం అవడానికి. అలా అలాంటి సోపు, బద్ద సోపు తీసుకొని పెంచు పైన కాస్త వేడి చేసేసి సన్నటి గుడ్డలో పెట్టేసి మోకాలు పై ప్రాంతంలో వాపుతో కూడిన నొప్పి ఉన్నట్లయితే తగ్గిపోయే అవకాశం ఉంది. లోనికి కడుపులోకి ఆ మాత్రలు వాడుతూ పైన ఈ బద్ద సూప్తో కాపినట్లయితే త్వరగా తగ్గిపోయే అవకాశం ఉంది. అప్పటికి ఇంకా తగ్గలేదు, ప్రమాదభరితంగానే ఉంది అనుకున్న పరిస్థితుల్లో తప్పకుండా అనుభవజ్ఞులైనటువంటి ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించినట్లయితే తప్పకుండా పూర్తి స్థాయి చికిత్సలను అందించే అవకాశం ఉంది. అలా కాక అశ్రద్ధ చేసిన, అలక్ష్యం చేసిన ఆ లీన్ గ్యాప్ మరీ తగ్గి మోకాలి దగ్గర కాలు వంపు తిరిగిపోయే అవకాశం ఉంటుంది. అసలే నడవలేని పరిస్థితి ఉంటుంది. అలా ఈ రోజుల్లో అందరికీ నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ శస్త్రచికిత్స చేస్తూ కీలు మార్పిడి చేస్తున్నారు. అది ఏమాత్రం అవసరం లేకుండా పూర్తి స్థాయిలో ఆయుర్వేద వైద్య చికిత్స ద్వారా తగ్గించే అవకాశం ఉంది. ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తూ మా సలహా మేర మంచి చికిత్సా విధానాలను తీసుకొని పూర్తి స్థాయిలో మందులను చెప్పినంతకాలం వాడినట్లయితే పూర్తిగా మోకాలి నొప్పి బారి నుండి బయటపడే అవకాశం ఉంది. తప్పనిసరిగా ఈ వైద్య విధానాలను పాటిస్తూ మంచి స్వస్థత చేకూరుస్తారని ఆశిస్తున్నాను. మరీ ముఖ్యంగా ఇలా మోకాలి నొప్పి బారిన పడ్డవాళ్ళు అతి ఎక్కువ పోషక విలువలు కలిగినటువంటి ఆహార పదార్థాలను తీసుకోవడం మంచిది. తీసుకోవాల్సిన ఆహార పదార్థాల్లో ఉదయము సాయంత్రం ఒక కప్పు గోరువెచ్చటి పాలు, మధుమేహ వ్యాధి ఉన్నట్లయితే షుగర్ లేకుండా తాగాలి. మధుమేహ వ్యాధిగ్రస్తులు కాకుండా మామూలు ప్రజలు షుగర్ వేసుకొని తాగే అవకాశం ఉంది, అలా తాగవచ్చు. ఈ విధంగా ఉదయము సాయంత్రం ఒక కప్పు పాలు తాగడం ఎంతైనా మంచిది. అలాగే మనం తీసుకునే ఆహారంలో అత్యధికంగా పోషక విలువలు కలిగినటువంటి వెజిటబుల్స్, కూరగాయలు అని చెప్తూ ఉంటాము. అందులో తోటకూర, బచ్చలి కూర, ఇలా ఈ విధంగా వారంలో రెండు రోజులు తప్పకుండా ఆకుకూరలు తినాలి. అలాగే దాంతోపాటుగా మిగతా రోజుల్లో అన్ని రకాల కూరగాయలను తినాలి, ఇంక్లూడింగ్ విత్ బంగాళదుంపలు, ఆలుగడ్డ అంటాము. ఆలుగడ్డ, వంకాయ తప్పకుండా తినాలి. ఈ నొప్పి ఏదైనా నొప్పి వచ్చింది అనగానే బంగాళదుంపలు, వంకాయలు మానేస్తుంటారు. కానీ అలా మానేయకూడదు. అవి తినడం వల్ల అత్యధిక పోషక విలువలు శరీరానికి సమకూరే అవకాశం ఉంది. కావున ఈ రెండు రకాల ఆహార పదార్థాలను మన ఆహారంలో తప్పకుండా చేర్చుకోవడం ఎంతైనా మంచిది. అన్ని రకాల ఆహార పదార్థాలని సమపాలలో భుజించండి, సమపాలలో తీసుకోండి. అలా తీసుకున్నట్లయితే మనకు ఎలాంటి నష్టం వాటిల్లదు. త్వరితగతిన ఈ మోకాళ్ళ నొప్పి బారి నుండి బయటపడే అవకాశం ఉంది. ఇలా సమయానుకూలంగా భోజనం చేస్తూ పైన సూచించిన విధంగా ఔషధాలను మీరు వినియోగించడం చాలా మంచిది. అలాగే ఎంతకాలం సూచిస్తే అంతకాలం వాడడం చాలా మంచిది. అంతకాక మీ సొంత వైద్యం చేసుకోకూడదు. నొప్పి ఉంది అని చెప్పేసేసి మెడికల్ షాప్కి వెళ్ళి గోళీలు తీసుకొని వచ్చి వేసుకోవడం, నొప్పి గోళీలు వేసుకోవడం వల్ల రకరకాల వ్యాధులు కొత్తవి వచ్చే అవకాశం ఉంది. వాటి వల్ల వికటించి వేరే రకం వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా వాటి తాలూకు విష ప్రభావం వల్ల కిడ్నీస్ పైన, మూత్రపిండాలపైన భారం పడే అవకాశం ఉంది. అది కాక ఇంటెస్టైనల్ డిజార్డర్స్, జీర్ణకోశ వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి తెలిసి తెలియక పూర్తి వివరాలు తెలుసుకోకుండా, వైద్యుల సలహా లేకుండా మీ అంతట మీరుగా అవసరం లేని గోళీలను వాడడం అసలే శ్రేయస్కరం కాదు. కాబట్టి తప్పనిసరిగా వైద్యుల సలహా మేరకే మందులను వాడడం చాలా మంచిది. వీటికి ఎలాంటి శస్త్రచికిత్స లేకుండా పూర్తి స్థాయిలో తగ్గించడానికి ఆయుర్వేద వైద్య విధానంలో మంచి ఔషధాలున్నాయి, చికిత్సా పద్ధతులున్నాయి. అవసరమైనచో పంచకర్మ ట్రీట్మెంట్ కూడా చేసే అవకాశం ఉంది. ఏది ఏమైనా మొత్తం పైన పూర్తిగా మోకాలి నొప్పి బారి నుండి పూర్తిగా మిమ్మల్ని స్వస్థత చేకూర్చి బయటకు తీసుకొచ్చే అవకాశం ఉంది. కావున తప్పకుండా అశ్రద్ధ చేయకుండా, అలక్ష్యం చేయకుండా త్వరితగతిన వైద్యులను సంప్రదించడం ఎంతైనా మంచిది. మరీ ముఖ్యంగా ఈ మోకాళ్ళ నొప్పి ఎక్కువ వచ్చినప్పుడు కొంతమందికి మరీ మోకాళ్ళ కీలు మధ్యలో సౌండ్స్ వస్తుంటాయి, కరకర సప్పుడు వస్తుంటుంది. సో అందువల్ల ఏమాత్రం అలక్ష్యం చేయకూడదు. ఇది మరి ఏ విధంగా ఉంది, ఎంతవరకు డెఫిషియన్సీ, ఎంతవరకు లాస్ అయింది, బోన్ లాస్ అని చెప్పేసి తెలుసుకోవడానికి మామూలుగా మేము ఎక్స్రే లాంటివి తీసేసుకొని వాటిని పరీక్షించి ఎంతవరకు గ్యాప్ ఉంది, తగ్గింది, మరి ఎలాంటి ప్రమాదం ఉంది భవిష్యత్తులో అని చెప్పేసేసి వాటిని పూర్తిగా నిర్ధారించడం జరుగుతుంది. అంతేకాని మీకు మీరుగా నొప్పి వచ్చింది, సౌండ్ వస్తుంది, లేదా కాలు వంకర అవుతుంది అని చెప్పేసేసి ఏమీ చేయడం మంచిది కాదు. మీ సొంత వైద్యం అనేది పూర్తిగా మానివేయాలి. అలా కాక పూర్తి స్థాయిలో వీటిని తగ్గించడానికి మరీ ముఖ్యంగా ఈ సౌండ్స్, కరకర సౌండ్ వస్తూ నొప్పి, మంట పోటుతో నొప్పి వస్తుంది. అలా వచ్చిన పరిస్థితుల్లో గృహ వైద్య విధానంలో ఏం చేస్తే ఉపశమనం పొందుతాం, డాక్టర్ వద్దకు వెళ్ళే కన్నా ముందు అలా వచ్చినప్పుడు ఏం చేస్తే మంచిది అని ఆలోచించినట్లయితే ఈ కొన్ని రకాల మెడికల్ ఎక్సర్సైజెస్ ఉంటాయి.
నీ ఎక్సర్సైజ్, మోకాలికి సంబంధించినటువంటి స్ట్రెస్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. తప్పకుండా మంచి డాక్టర్స్ని సంప్రదించి ఈ ఫిజికల్ ఎక్సర్సైజ్ ఫర్ నీ అని చెప్పేసేసి చేపిస్తుంటారు. ఆ విధంగా చేయడం వల్ల అత్యంత త్వరగా ఉపశమనం పొందే అవకాశం ఉంది. ఆయిల్ అప్లికేషన్స్, నొప్పికి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి, నారాయణ తైలం అలాంటి, మహానారాయణ తైలం అలాంటివి పైపూతగా పెట్టేసినట్లయితే కాస్త త్వరగా ఉపశమనం పొందే అవకాశం ఉంది. దాంతోపాటుగా పూర్తి స్థాయిలో ఆహారాన్ని నియమబద్ధంగా పౌష్టికమైన ఆహారం తీసుకోవడం ఎంతైనా మంచిది. దాంతోపాటుగా ఈ శీతల పానీయాలు, కూల్ డ్రింక్స్ అనేటువంటి అవి పూర్తిగా మానివేయడం ఎంతైనా మంచిది. ఎందువల్లనంటే టిష్యూస్ పైన కొన్ని రకాల ప్రభావం చూపిస్తుంది కాబట్టి శీతల పానీయాలు పూర్తిగా మానివేయాలి. అలాగే ప్రశస్తమైన, పౌష్టికమైన, తర్వాత పరిశుభ్రమైనటువంటి ఆహారం తీసుకోవడం ఎంతైనా శ్రేయస్కరం. మరీ ముఖ్యంగా ఏమాత్రం అశ్రద్ధ, అలక్ష్యం చేయకుండా మందులను వినియోగించడం చాలా మంచిది. డాక్టర్స్ సూచనల మేరకే పూర్తి స్థాయిలో వైద్య చికిత్స తీసుకోవడం మంచిది. ఎలాగూ ఇంతకుముందు డాక్టర్లు రాసిచ్చినటువంటి చీటీలు ఉన్నాయి, ఆ మందులు అలాగే వాడితే సరిపోతుందని ఒక అపోహలో ఉండి అవే మందులు వాడుతూ ఉంటారు. కానీ కాలక్రమేణా ఈ నొప్పి తగ్గకపోగా మందులు శరీరానికి అలవాటు పడిపోతాయి కొన్ని సందర్భాల్లో. అలాంటప్పుడు ఎన్ని రకాల మందులు వేసుకున్నప్పటికీ నొప్పి తగ్గే అవకాశం లేదు. క్రమానుసారంగా మందులు అయిపోగానే తప్పకుండా వైద్యులను సంప్రదించినట్లయితే కొన్ని రకాల మందులను మార్చడం జరుగుతుంది, లేదా మోతాదు డోసేజ్ని పెంచే అవకాశం ఉంటుంది, లేదా తగ్గించే అవకాశం ఉంటుంది. కొన్ని మందులను పూర్తిగా మానివేయాల్సిన అవసరం ఉంటుంది. అవన్నీ కూడా వైద్యులకే తెలిసి ఉంటుంది కనుక తప్పకుండా వైద్యులను సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. ఇలా అపోహలకు లోనై పక్క వాళ్ళు వాడుతున్న మందులు కొన్ని సందర్భాల్లో ఏం చేస్తామంటే, పక్క వాళ్ళకి కాలు నొప్పి లేసింది, మందులు వాడుకుంటున్నాము తగ్గింది అని చెప్పగానే అవే మందులు తీసుకొచ్చుకొని మనం వాడడం జరుగుతుంది. అలా ఎంత మాత్రము చేయకూడదు. దానివల్ల చాలా ప్రమాదం పొంచి ఉంటుంది. ఎందుకంటే మనిషి మనిషిని బట్టి మందుల ఔషధాల వినియోగం మారుతూ ఉంటుంది.
మందులు అవే అయినప్పటికీ డోసేజ్లో ప్రామాణికతలో మార్చవచ్చు, లేదా శరీరానుగుతంగా మందులను పూర్తిగా మార్చివేసి రాసే అవకాశం ఉంటుంది. కనుక ఎవరికో రాసిన మందులని మీరు వాడడం అసలే శ్రేయస్కరం కాదు, ప్రమాద బారిన పడే అవకాశం ఉంది. కావున తప్పకుండా మీకు మీరుగా పూర్తి స్థాయిలో పరీక్షలు వైద్యులతో చేపించుకొని మీకు సరిపడేటటువంటి వైద్య చికిత్సా విధానాలను అవలంబించి మిమ్మల్ని మీరు పూర్తిగా కాపాడుకోగలరని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఎవరికైనా ఏదైనా పరిస్థితుల్లో తేలు కుట్టిందనుకోండి, తేలు కుట్టినప్పుడు పాషాణ వైద్యం ఎలా చేయాలి అంటే, శంకు పాషాణాన్ని నీళ్ళతో అరగదీసి ఎక్కడైతే తేలు కుట్టిందో ఆ ప్రాంతంలో కనుక ఆ శంకు పాషాణాన్ని, అంటే శుద్ధి చేయక్కర్లేదు, కొద్దిగా తేనె వేసి ఒకసారి వెచ్చజేసి దాన్ని వాడుకోవచ్చు. దాన్ని కనుక అప్లై చేసినట్లయితే కొన్ని క్షణాల్లోనే తేలు విషం అనేటువంటిది విరుగుడైపోతుంది.